కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి చుట్టూ ఇన్ని అవినీతి అక్రమాల. లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం చూసాం, మళ్ళా పరకామణి ఇష్యూ, ఇప్పుడేమో శేషవస్త్రం అవినీతి భండారం బయటపడింది. అంటే శేషవస్త్రం పేరుతో పాలిస్టర్ వస్త్రాన్ని 300 రూపాయలు విలువ చేసే పాలిస్టర్ వస్త్రాన్ని 1300 రూపాయలు వసూలు చేసుకోవడం ఎక్కడో భోలే బాబా కాదు, నగరిలో ఉన్న విఆర్ఎస్ సంస్థే ఈ అవినీతికి పాల్పడింది. అంటే ఈ శేషవస్త్రం అంటే అందరి వల్ల కాదు, అదృష్టం అందరికీ దొక్కదు. అక్కడ స్వామివారిని దర్శించుకున్నప్పుడు అక్కడ వేద మంత్రాలతో పూజారులు ఈ శేషవస్త్రం కప్పడం ఆచారంగా వస్తుంది. అది పెద్ద పెద్ద విఐపీలకు, మంత్రులకు, ప్రధానమంత్రి, వివిధ రాష్ట్రాల సీఎంలకు, విదేశీ వచ్చిన ప్రముఖులకు ఈ అదృష్టం దక్కుతూ ఉంటుంది. అలాంటి శేషవస్త్రం స్థాయిలో 2015 నుంచి 2025 వరకు ఎవరైతే ఈ వస్త్రాన్ని సప్లై చేస్తున్నారో వాళ్ళు నకిలీ అంటే పట్టు వస్త్రం బదులు పాలిస్టర్ వస్త్రం సరఫరా చేయడం అనేది, దీంట్లో 54 కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడటం అనేది చాలా మరో అపచారంగా భావిస్తున్నారు. అంటే స్వామివారు కళ్ళు మూసుకుని పెద్ద పెద్ద నామాలు పెట్టుకుని ఉంటారు అనే కదా వీళ్ళంతా యథేచ్ఛగా ఇంతటి దోపిడీకి పాల్పడుతుంది. కానీ స్వామివారు ఏదో ఒక రూపంలో వీళ్ళ అవినీతిని బయటపడేస్తూనే ఉన్నారు. ఇంతకీ ఈ వ్యవహారంలో ఎవరు ఏంటని చూస్తే 10 ఏళ్ల కాలంలో అంటే 2015-25 మధ్య కాలంలో కేవలం పట్టు కణువాల కుంభకోణంలో 54 కోట్ల పైచిలుకు కొల్లగొట్టారంటే పరిస్థితి ఏంటో ఊహించుకోవచ్చు. శ్రీవారు ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవుడిగా అలరారుతున్నారు. దేవుడి సొమ్ము ఎలాగైనా కాజేయాలన్న ఆలోచన కొద్దీ కొందరు అవినీతి పరులు ప్రతి చిన్న విషయానికి పెద్ద పెద్ద టెండర్లు వేసి శ్రీవారి సొమ్ము ఇదిగో ఇలా స్వాహా చేస్తున్నారు. స్వామివారి దగ్గరకు వచ్చే ప్రముఖులకు ఒక శేషవస్త్రం కప్పడం ఆచారం. అయితే స్వామివారి స్థాయికి తగ్గట్టు ఈ వస్త్రం పట్టుగా ఉండాలని భావించి నగరిలోని ఒక సంస్థకు ఈ కాంట్రాక్ట్ అప్పగించగా, ఈ సంస్థ గత కొంతకాలంగా 300 కూడా చేయని పట్టు వస్త్రాన్ని 1300కు పైగా వసూలు చేస్తుంది. సరే, ఇదేమైనా ప్యూర్ పట్టా అని చూస్తే అది కూడా కాదని తేలింది. టీటీడీ విజిలెన్స్ విభాగం ల్యాబ్లో టెస్ట్ చేయించగా పాలిస్టర్గా రిపోర్ట్లు వచ్చాయి. ఈ ఏడాది కూడా 15,000 ఈ పట్టు వస్త్రాల కోసం ఆర్డర్ ఇచ్చింది టీటీడీ. ఇది ఎలా బయటపడిందో చూస్తే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఇలాంటిదే ఒక పట్టు వస్త్రం కొనగా దాని ధర 400 రూపాయలు కూడా లేదట.
ఈ విషయం గుర్తించిన నాయుడు టీటీడీ కొంటున్న పట్టు కణువాపై ఎంత వసూలు చేస్తున్నారని పరిశీలిస్తే 1300 రూపాయలుగా ఉన్నట్టు తెలిసిందట. దీంతో ఆశ్చర్యపోయిన ఆయన ఈ పట్టు బండారం మొత్తం బయటకు కూపిలాగా ఇక్కడ కూడా 50 కోట్లకు పైగా దోపిడీ జరిగినట్టు తేలింది. ఇలా శ్రీవారి విషయంలో ప్రతి చిన్న విషయంలోనూ ఏదో ఒక అవినీతి కనిపిస్తుంది. భక్తులు తామేసిన డబ్బు ఇలాంటి అవినీతి వల్ల పాలవుతుంది అని ఆందోళన చెందుతున్నారు. అలాగని ఇదేం ఎక్కడో ఉండే భోలేబాబా వంటి నకిలీ నెయ్యి సరఫరా చేసే సంస్థ కాదు, దగ్గరలో ఉండే నగరిలోని విఆర్ఎస్ అనే సంస్థ. ఈ ప్రాంతంలో స్వామివారి పట్ల ఎన్నో భయభక్తులు ఉంటాయి. అలాంటి వారికి కూడా వెంకన్న అంటే భయం, భక్తి లేకపోవడం ఒక చర్చనీయాంశంగా తయారైంది.